Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి శారీ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali temple back side ఉంటుందన్నమాట. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఈరోజు వీడియోలో చూపించే శారీస్ అన్నీ అద్దరిపోయాయండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉన్నాయి. అసలు చూస్తే మీకే తెలుస్తుంది అసలు ఎంత బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయో మీరే చెప్తారు. సో అస్సలు మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అసలు వెడ్డింగ్ సీజన్కి అయితే అసలు అద్దరిపోతాయండి. ఆ కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానివ్వండి, అసలు మామూలు లేదనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే బెటర్, ఎందుకంటే మేము అన్నీ ఒకటే వీడియోలో చూపించలేము కాబట్టి కొన్ని శాంపిల్స్ కోసం చూపిస్తాము. షాప్కి విజిట్ చేస్తే చాలా డిజైన్స్, మోడల్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ మీరు చూసుకోవచ్చు. మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్లో కావాలన్నా మార్కెట్లో ఏవేవైతే ట్రెండింగ్లో ఉన్నాయో అవన్నీ వీళ్ళ దగ్గర దొరికిపోతాయండి. అవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello ma'am, welcome back to Swathi Saree Store. So ma'am, ఈ ఎపిసోడ్స్లో అన్ని exclusive collection above two thousand five hundred రేంజ్లో చూపిస్తాను. సో మ్యామ్, ఇప్పుడు ట్రెండింగ్ అంటే ఈ type of two D shades, దాంట్లో చాలా వెరైటీస్ వచ్చింది, డిజైన్స్ ఉంది. సో నేను ఒక్కొక్క వెరైటీ చూపిస్తున్నా ఈ ఎపిసోడ్లో ఐడియా కోసం ఏమేమి అవైలబుల్ ఉంటుంది మన స్టోర్లో, ఏమేమి న్యూ స్టాక్ వచ్చింది ఫర్ దసరా కోసం. Dasara then back to back wedding season కూడా ఉంది కదా మ్యామ్.
అవును.
సో అన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్. సో ఇప్పుడు ఈ సారీ చూడండి మ్యామ్, టూ డీ షేడ్లో. టూ డీ షేడ్ చూస్తే మొత్తం ఆరెంజ్ సారీ వచ్చింది విత్ చూడొచ్చు మొత్తం సిల్వర్ జరీ వస్తుంది.
ఓకే.
సిల్వర్ జరీ వచ్చి బార్డర్ కూడా మొత్తం మోటివ్ డిజైన్లో ఎట్లా చూడొచ్చు, లీఫ్ డిజైన్ ఉంది, ఫ్లవర్ డిజైన్ వచ్చి జరీ వీవింగ్ వచ్చి గ్రాండ్.
బార్డర్ కూడా సిల్వర్ జరీ. ఓకే. ఫ్యాబ్రిక్ ఏముంటుందండి ఇది?
ఇది H O silk fabric falling material ఉంది.
H silk. okay.
ఈ sari cost three thousand six fifty ఉంది ప్రైస్ రేంజ్.
చాలా లైట్ వెయిట్ ఉందండి. ఓకే.
అదే చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఇప్పుడు ఈ సారీకి మంచి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. దాంట్లో మెయిన్ అంటే కలర్స్. ఇది చూడండి, ఇవన్నీ కలర్స్ దాంట్లో, ఇవన్నీ కలర్స్.
బ్యూటిఫుల్ ఉన్నాయండి. ఓకే.
ఇది చూడండి, ఇవన్నీ కలర్స్ ఉంది. అండ్ మేమంటే మెయిన్ ఒక వన్ మోర్ ఎక్స్ప్లెనేషన్ మ్యామ్, ఈ అన్ని మెటీరియల్ ప్రీమియం ఉంటుంది.
అవును.
ఇప్పుడు కొన్ని వ్యూవర్స్కి కస్టమర్కి అట్లా డౌట్ ఉంటే ఈ సారీ టూ థౌజండ్ రేంజ్లో కూడా ఉంది. బట్ టూ థౌజండ్ రేంజ్వి సారీస్ అన్ని డిఫరెంట్ మెటీరియల్లో వస్తుంది.
క్వాలిటీ వేరే ఉంటుంది అది.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్. ఈ సారీ చూడండి, ఫస్ట్ అంటే లైట్ వెయిట్ ఉంది, సెకండ్ థింగ్ మెటీరియల్ ఉంటుంది. మన దగ్గర స్టార్టింగ్ నుంచి అదే policy, best rate best quality ఇవ్వాలి. సో క్లాతింగ్లో అదే ఉంటుంది. కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఉండాలి అంటే బెస్ట్ రేట్ బెస్ట్ క్వాలిటీ ఇస్తేనే కస్టమర్ మళ్ళీ వస్తుంది.
వస్తారు.
స్టార్టింగ్ నుంచి మన దగ్గర అదే పాలసీ. ఎందుకంటే ఈ కలెక్షన్స్ అన్నీ చూడొచ్చు, ప్రీమియం మెటీరియల్ ఉంటుంది. ఈ శారీకి two thousand range sixteen hundred రేంజ్కి కంపారిజన్ లేదు. సో ఇవన్నీ డిఫరెంట్ మెటీరియల్ ఉంది. ఇప్పుడు ఇది చూడండి, ప్యూర్ షిఫాన్ పైన, షిఫాన్ చినాన్ మెటీరియల్ పైన.
ఓకే.
ఈ కలర్ కూడా చూడండి మ్యామ్, అన్ని రస్టిక్ కలర్. ఇదే చూడండి,
డైరెక్ట్గా visit చేసి కూడా మీరు క్వాలిటీ అనేది ఫీల్ చేయొచ్చండి.
ఇవన్నీ light weight saris, hundred percent store visit చేసి తీసుకోవచ్చు.
చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది.
ఆల్ ఓవర్ ఇండియా ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయిపోతుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. So ఇప్పుడు ఇది చూడండి, rustic orange colour with peach colour border.
okay.
ఇది చూడండి, మొత్తం బార్డర్లో కూడా చూడవచ్చు, మొత్తం జరీ వీవింగ్ వస్తుంది శారీలో.
వావ్! వీవింగ్ ఇచ్చారు.
కింద పార్ట్ చూస్తే కొంచెం బ్రాడ్ బార్డర్ ఉంటుంది మ్యామ్, పైన చిన్న బార్డర్ వచ్చేస్తుంది.
అవును. ఓకే.
అండ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, బ్లౌజ్ షేడ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ శారీకి మంచి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే. అన్నీ లైట్ వెయిట్ శారీసే అండి.
ఇప్పుడు దాంట్లో కలర్స్, ఎస్ మ్యామ్, లైట్, చాలా లైట్ వెయిట్ శారీ అదే ఉంటుంది కదా ప్రీమియం క్వాలిటీ అంటే.
చాలా లైట్ వెయిట్ ఉంది. అవును.
ఇది ప్యూర్ షిఫాన్ చినాన్ మెటీరియల్ పైన వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కలర్స్ మ్యామ్ దాంట్లో అన్ని రన్నింగ్ అండ్ అన్ని రన్నింగ్ అండ్ డిఫరెంట్ కలర్స్ ఉంది ma'am.
ప్రైస్ ఎంత చెప్పారు? Okay.
Price range two thousand six ninety five, two six nine five.
Okay.
So ఈ అన్ని ఎక్స్క్లూజివ్ సారీస్ బుక్ చేయొచ్చు స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి. ఇది చూడండి మ్యామ్, నెక్స్ట్ కలెక్షన్ బందేజ్లో. ఇప్పుడు ఈ సారీ బందేజ్లో కూడా ఎట్లా ఉంటుంది అంటే దాంట్లో టస్సర్ ఎట్లా వస్తే కొంచెం సారీ వెయిట్ ఉంటుంది.
బందేజ్. వావ్! అవును.
బట్ ఈ సారీ చూడండి, చాలా లైట్ వెయిట్ సారీ ఉంది. బేసికలీ బందేజ్లో కంపారిజన్ చేస్తే డిఫరెంట్ మెటీరియల్స్లో.
వావ్!
ఇప్పుడు ఈ ఆల్ ఓవర్ సారీలో మేము బందేజ్ వచ్చి ఆల్ ఓవర్, ఎస్ ఇప్పుడు టూ డీ కాన్సెప్ట్ మ్యామ్, దానికోసం నేను స్టార్టింగ్ ఫస్ట్ టూ డీ కాన్సెప్ట్ చూపిస్తున్నాను.
కలర్ కూడా మనకి సింగిల్ కలర్ కాకుండా టూ కలర్స్లో అయితే ఇచ్చారు. అవును. టూ డీగా.
ఎందుకంటే కస్టమర్కి వ్యూవర్స్కి కొంచెం న్యూ కావాలంటే, న్యూ అంటే కలర్ కాంబినేషన్ వచ్చింది.
అవును.
సో ఇప్పుడు ఇది చూడండి, మొత్తం బందేజ్ పైన ఇది చూడండి, మొత్తం జరీ వీవింగ్ వచ్చేస్తుంది.
ఓకే. వావ్!
బార్డర్ కూడా మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది.
బార్డర్ కూడా
సో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు శారీ చూస్తే మొత్తం గ్రీన్ కలర్ ఉంది, గ్రీన్కి నేవీ బ్లూ బార్డర్ వచ్చింది కదా.
బార్డర్ ఇచ్చారు.
సో అదే షేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ప్లేన్ వచ్చి బార్డర్.
ఓకే.
ఇది బ్లౌజ్ పీస్.
ఓకే. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉందండి, చూసుకోవచ్చు.
ఎస్ ఇది చూడండి.
వీవింగ్ ఉంటుందన్నమాట మొత్తం.
అండ్ మెయిన్ దాంట్లో వెరైటీస్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది, దాంట్లో కూడా కలెక్షన్ చూపిస్తా. ఇప్పుడు ఈ కలర్ షేడ్ చూడండి మ్యామ్, ఈ sari cost three thousand two fifty ఉంది.
ఓకే. ఓకే.
ఇది స్టార్టింగ్ రేంజ్ ఈ బందేజ్ మెటీరియల్లో త్రీ టూ ఫైవ్ జీరో నుంచి మన దగ్గర four thousand four thousand five hundred నుంచి ఉంది. ఇప్పుడు ఇది చూడండి, బ్లాక్ రెడ్ ఇది చూడండి.
వావ్! బ్యూటిఫుల్ ఉందండి అసలు.
సో ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ ఉంది, సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
దాంట్లో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి బుక్ చేయొచ్చు. ఆర్ ఎల్స్ వీడియో కాల్ కూడా షెడ్యూల్ చేయొచ్చు. వీడియో కాల్లో కూడా కస్టమర్ రేంజ్ బట్టి సెలెక్టెడ్ రేంజ్ చూపిస్తాం. మన దగ్గర రేంజ్ ప్రీవియస్ ఎపిసోడ్లో కూడా చూపించిన లాగా six hundred seven hundred నుంచి up to ten twelve thousand work సారీస్లో కూడా ఉంటుంది.
six hundred నుంచే start ఉంటుంది. ఓకే.
సో ఇప్పుడు ఇది నెక్స్ట్ సారీ బందేజ్లో.
వావ్! ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి.
ఇప్పుడు ఈ బార్డర్ కూడా చూడొచ్చు, మంచి సాటిన్ సిల్క్ బార్డర్ వస్తుంది. ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ కూడా ఇప్పుడు ట్రెండ్లో ఉంది. సో మొత్తం బందేజ్ పైన ఈ బూటాస్ చూడొచ్చు మ్యామ్, జరీ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ఓకే.
అండ్ ఈ బార్డర్లో కూడా మంచి సాటిన్ సిల్క్ బార్డర్ పైన మొత్తం ఇది వీవింగ్ ఉంది చూడండి.
వీవింగ్ ఉంటుంది.
ఎస్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, light weight saree.
ఓకే, చాలా స్మూత్ ఉందండి, లైట్ వెయిట్ ఉంది శారీ అయితే.
Yes, ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి మ్యామ్, చీకుకి మంచి బేబీ పింక్ బార్డర్.
అవును, బ్యూటిఫుల్ ఉంది.
ఇప్పుడు ఈ కలర్స్ కూడా చూడండి దాంట్లో రివర్స్ పింక్కి చీకు కలర్, చూడండి పింక్కి బ్లూ, స్కై బ్లూకి లావెండర్, చూడండి ఎల్లోకి పింక్, లావెండర్కి ఎల్లో, ఇవన్నీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
వావ్. ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ జార్జెట్. జార్జెట్లో మొత్తం బందేజ్ స్టైల్ వచ్చి విత్ జరీ వీవింగ్.
వావ్,
నా దగ్గర బందేజ్లో సెవెన్ థౌజండ్ రేంజ్లో కూడా ఉంది మ్యామ్ వెడ్డింగ్ సారీ, అది కూడా చూపిస్తా లాస్ట్లో.
బ్యూటిఫుల్ ఉందండి. ఓకే,
ఇప్పుడు ఈ బందేజ్లో చూడండి మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. మెటీరియల్ వచ్చి జార్జెట్, జార్జెట్ మెటీరియల్లో మొత్తం చూడండి జరీ వీవింగ్.
జార్జెట్.
సో ఇది కూడా two D colour combination ma'am. ఇప్పుడు ఇది చూడండి మొత్తం వాయిలెట్ షేడ్ వచ్చింది కదా, వాయిలెట్కి మంచి రాణి పింక్ బ్లౌ బార్డర్ వచ్చింది, బార్డర్ షేడ్.
ఓకే, వావ్, బార్డర్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా మంచి రాణి పింక్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే, బ్యూటిఫుల్ ఉందండి శారీ అయితే.
పళ్ళు కూడా గ్రాండ్. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఈ sari cost four thousand seventy five ma'am, four zero seven five.
Okay,
Colours చూడండి దాంట్లో
వావ్, అన్నీ బ్యూటిఫుల్ కలర్స్ అండి, చూసుకోవచ్చు.
ఇవన్నీ కలర్స్,
ఫైవ్ కలర్స్ అయితే ఉంటాయి.
Five colours ma'am. ఇప్పుడు నెక్స్ట్ శారీ జార్జెట్లో. ఇప్పుడు బందేజ్ తర్వాత అట్లా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కూడా ఉంటుంది.
జార్జెట్.
ఇప్పుడు ఇది చూడొచ్చు, మొత్తం జార్జెట్ పైన గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వచ్చేస్తుంది.
వావ్,
ఇది చూడండి మొత్తం జరీ వీవింగ్ ఉంది, డిజైన్ కొంచెం డిఫరెంట్ ఉంది.
బార్డర్ కూడా బాగుంది. అవును,
మెయిన్ అంటే డిజైన్ ఉంది మ్యామ్. ఇప్పుడు మేజర్లీ ఈ టైప్ ఆఫ్ శారీస్లో చూస్తే అదే బూటా, లీఫ్ design, animal figure.
ఓకే, బుట్ చిన్న చిన్న బుటాస్ ఇచ్చి అలా ఉంటుంది, డిఫరెంట్గా వచ్చింది.
బట్ ఇది కొంచెం చూడొచ్చు డిఫరెంట్ డిజైన్ వచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ జరీ బూటీ వచ్చి బార్డర్ కూడా మంచి గోల్డెన్ బార్డర్ వస్తుంది.
వావ్,
కలర్ కాంబినేషన్ పికాక్ బ్లూకి grey colour blouse, border and blouse కూడా Grey colour.
అవును, బ్యూటిఫుల్ ఉంది. Okay, పళ్ళు కూడా గ్రాండ్గా ఉందండి, చూసుకోవచ్చు.
ఇవన్నీ కలర్స్,
చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఈ శారీస్ కూడా, జార్జెట్ కాబట్టి.
ఇవన్నీ కలర్స్ దాంట్లో ఈ జార్జెట్.
ఓకే
ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ మష్రూమ్ సిల్క్లో చూపిస్తాం మ్యామ్. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాం. So ma'am next sari mushroom silk sari. So mushroom silk sari, satin silk sari same ఉంది.
okay,
సో ఇప్పుడు ఈ సారీ కలర్ కాంబినేషన్ చూడండి. సో ఈ సారీ చూస్తే మంచి మొత్తం సాటిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది. మష్రూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం జరీ అండ్ థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది with contrast zari border.
wow, Border beautiful ఉంది.
ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి మ్యామ్, రాణి పింక్కి మంచి బేబీ పింక్ కలర్ బ్లౌజ్, పళ్ళు బార్డర్ అండ్ బ్లౌజ్ వచ్చింది.
అవును, బార్డర్ ఇచ్చారు. ఓకే
ఈ సారీ చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది.
ఓకే,
దాంట్లో కూడా కలర్ ఆప్షన్ చూడండి మ్యామ్, ఇది చూడండి బ్లూ కలర్, బ్లూకి స్కై బ్లూ కలర్ బ్లౌజ్.
మరూన్ రెడ్ కలర్కి peach colour blouse and orange Rani pink.
Okay, orange.
ఈ sari cost ma'am four thousand six fifty ఉంది మ్యామ్.
ఓకే.
సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చింది టస్సర్ సిల్క్లో. టస్సర్ సిల్క్లో కూడా చాలా వెరైటీస్ వచ్చింది. ఇప్పుడు ఈ డిజైన్ ఎందుకు యూనిక్ అంటే ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ ఉంది మ్యామ్.
Okay.
Tussar silk అంటే కొన్ని వ్యూవర్స్కి కస్టమర్కి ఎట్లా ఉంటుంది అంటే చాలా హెవీ ఉంటుంది. బట్ ఇది చూడొచ్చు, చాలా లైట్ వెయిట్ శారీ. ఈ మెటీరియల్లో మెటీరియల్ చూడండి, ఈ మొత్తం చూడొచ్చు, మొత్తం వీవింగ్ డిజైన్ వస్తుంది with zari all over Meena meenakari work ఉంది.
Wow, okay, light weight ఉంటుంది. Meenakari work ఇచ్చారు.
ఈ శారీకి ఫస్ట్ హైలైట్ థింగ్ అంటే బార్డర్ మ్యామ్.
బార్డర్ బ్యూటిఫుల్ ఉందండి.
ఇప్పుడు కొంచెం టస్సర్ సిల్క్లో వచ్చి మంచి సెల్ఫ్లోనే tissue border వస్తుంది with all over border కూడా మొత్తం జరీ అండ్ థ్రెడ్ వీవింగ్ ఉంది చూడొచ్చు.
okay, tissue బార్డర్ ఇచ్చారు. Okay ఓకే, వావ్,
రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, ఇది చూడండి. సో ఈ శారీ కాస్ట్ కూడా కొంచెం four eight four nine thousand four thousand nine hundred ఎట్లా ఉంటుంది.
గ్రాండ్ ఉందండి శారీ అయితే.
Exact price four thousand nine fifty.
Okay, పట్టు శారీ లుక్కే వస్తుందండి.
పళ్ళు కూడా hundred percent ma'am and unique ఉంది ఇప్పుడు ఈ టసర్ పైన.
యూనిక్గా కూడా ఉంది. అవును,
సో మ్యామ్ ఇప్పుడు కలర్స్ కూడా చూడొచ్చు, దాంట్లో చాలా unique colours, royal blue, violet, parrot green, ఇదే చూడండి maroon colour and main running orange colour, అన్ని యూనిక్ కలర్స్.
wow, అన్నీ beautiful colours అండి.
సో ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ యూనిక్ శారీ అంటే మష్రూమ్ సిల్క్ శారీ.
వావ్,
ఇప్పుడు మష్రూమ్ సిల్క్లో అంటే చూపించినలాగా ఆల్ ఓవర్ డిజైన్, బూటా డిజైన్ వస్తుంది కదా, మన దగ్గర ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ కూడా ఉంది.
అవును. ఓకే, ప్లెయిన్ ఉంది.
ప్లెయిన్ వచ్చి main colour combination చూడండి ma'am,
wow, colour beautiful ఉందండి.
ఇది చూడండి.
వావ్,
ఈ శారీ మొత్తం ఫీల్ చూడండి ఎంత డిఫరెంట్ ఫీల్ ఉంది.
సాఫ్ట్ ఉంటుంది.
లైట్ వెయిట్ శారీ ఉంది, మంచి రాణి పింక్ వాయిలెట్ కలర్ కాంబినేషన్ బార్డర్లో వస్తుంది. బ్లౌజ్ కూడా ఎట్లానే ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, బార్డర్లో కూడా చూడండి ఎంత ఎలిగెంట్ ఎంబోస్డ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది, మొత్తం జరీ వీవింగ్ వచ్చి. ఇది చూడండి కింద బార్డర్ కూడా, సో మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ శారీలో. దాంట్లో మెయిన్ అంటే colour combinations ma'am.
వావ్,
So main అంటే మ్యామ్ కలర్ కాంబినేషన్ చెప్పినలాగా టూ డీ కలర్ కాంబినేషన్ ఉంది మ్యామ్. ఈ అన్ని కాన్సెప్ట్స్ చాలా యూనిక్ ఉంది.
ఓకే,
అండ్ కలర్స్ కూడా చూడండి మ్యామ్, ఈ శారీలో ఈ కలర్ చూడండి, ఈ ఫ్యాబ్రిక్ ఫీలే కొంచెం డిఫరెంట్ ఉంది.
వా, బ్యూటిఫుల్ ఉందండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో,
అది చూడండి, అన్ని bright colours, different colour combinations. ఈ type of sari hundred percent వార్డ్రోబ్స్లో ఉండవు. సో ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా చూసుకోవచ్చు.
యూనిక్గా ఉంటుందండి చాలా.
ఈ sari cost four thousand six fifty ఉంది. సో మ్యామ్ now ఇప్పుడు ఈ సింపుల్ ట్రెడిషనల్ టైప్ లుక్ కొంచెం జరీ వీవింగ్లో చూపించిన కదా, మన దగ్గర ఇప్పుడు హెచ్ఓ సిల్క్లో కూడా అన్ని ప్రీమియం కలెక్షన్ వచ్చింది.
ఓకే,
సో ఈ శాంపుల్ కోసం ఈ డిజైన్ చూడండి.
ఇది చూడండి. సో ఈ సారీ మొత్తం హెచ్ఓ సిల్క్ ఉంటుంది. హెచ్ఓ సిల్క్లో మొత్తం వీవింగ్ బార్డర్ వస్తుంది, బూటాస్ వస్తుంది, పర్ల్, సీక్వెన్స్, కర్దానా వర్క్ వచ్చి, స్టోన్ వర్క్ వచ్చి విత్ ఎలిగెంట్ బార్డర్ వచ్చేస్తుంది.
హుహు. ఓకే. వావ్!
అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. మేము ఇది ఆరెంజ్కి మంచి రెడ్ కలర్ బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే. పైన చిన్న బార్డర్ ఇచ్చారండి.
ఎస్, పెద్ద బార్డర్.
కింద వచ్చేసరికి కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది.
ఎస్,
ఎంత లైట్ వెయిట్ ఉందంటే శారీ చాలా లైట్ వెయిట్ ఉంది.
డిఫరెన్స్ ఉంది మ్యామ్. ఈ మెటీరియల్ యూనిక్ ఉంటుంది. ఫస్ట్ మెటీరియల్ రిచ్ ఉంటుంది, నెక్స్ట్ మెటీరియల్ పైననే ఈ వర్క్ వస్తుంది కదా, అది సెకండ్ అడిషనల్ దాంట్లో.
ఓకే. లైట్ వెయిట్ ఉంది. చూడడానికి ట్రెడిషనల్‌గా కూడా కనిపిస్తదండి.
సో ఈ అన్ని సారీస్ Festival సీజన్ కోసం యాడ్ ఆన్ చేయొచ్చు వార్డ్రోబ్లో, or else back to back wedding season కూడా ఉంది.
okay. వెడ్డింగ్స్‌కి కూడా బావుంటాయి.
ఎస్, అండ్ కలర్స్ కూడా చూడండి మేము, ఆరెంజ్, వాయిలెట్, రాణి అండ్ ఈ ఫిరోజీ కలర్, అన్ని రన్నింగ్ కలర్స్.
వావ్! బ్యూటిఫుల్ ఉన్నాయి.
ప్రైస్ వచ్చి four thousand three ninety five ma'am.
Okay.
ఇప్పుడు దాంట్లోనే నెక్స్ట్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చి, సో ఈ సారీ చూడండి మ్యామ్.
వావ్!
ఫస్ట్ వర్క్ డీటెయిల్స్ ఇస్తే మొత్తం కర్దానా పర్ల్ వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ ఉంది. ఈ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ బట్టి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
అవును. ఓకే.
సో బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ వస్తుంది. ఇది మొత్తం చూడవచ్చు, మొత్తం గ్రాండ్ వర్క్ వచ్చింది.
వావ్! బార్డర్ కూడా చాలా బావుందండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇప్పుడు ఈ శారీకి మంచి రాణి పింక్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్.
Sari cost four thousand five seventy five.
Okay.
అది చూడండి ఈ రెడ్ కలర్ కలర్స్ దాంట్లో బ్లాక్కి రెడ్ బ్లౌజ్, ఈ రెడ్కి ఎల్లో బ్లౌజ్, పింక్కి ఎల్లో బ్లౌజ్.
చాలా సాఫ్ట్ ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ అన్నీ. ఓకే. కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఎస్, సో ఇవన్నీ కాన్సెప్ట్స్ చూపించినా కదా ma'am, up to four five five thousand రేంజ్లో. ఇప్పుడు నెక్స్ట్ కాన్సెప్ట్ మ్యామ్, ఎట్లా హెవీలో జార్జెట్లో బందేజ్లో చెప్పినా కదా, సో ఇవన్నీ డిఫరెంట్ మెటీరియల్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది కొంచెం హెవీ ఉంటుంది.
కొ బ్రైడ్స్‌కి వాటికి బావుంది.
ఇది ఎందుకు అంటే ఎస్ Proper wedding sari.
Okay. Wow!
So ఈ శారీస్ చూస్తే మొత్తం బందేజ్ పైన జార్జెట్ మెటీరియల్ ఉంది, with all over stone work వచ్చేస్తుంది and stone work with కర్దానా work ఉంది.
హుహు. Okay. Gold colour weaving. Okay.
Yes, మొత్తం చూడవచ్చు కర్దానా వర్క్ ఉంది. బార్డర్ కూడా హెవీ బార్డర్ ఉంటుంది.
Wow!
ఇది చూడండి, కలర్స్ కూడా అన్ని రన్నింగ్ బ్రైట్ కలర్స్.
Beautiful ఉంది.
ఇది చూడండి పళ్ళు.
బ్యూటిఫుల్ ఉందండి శారీ అయితే.
సో అన్ని concept range seven thousand six thousand రేంజ్లో ఉంటుంది.
అద్దరిపోయింది. ఓకే.
ఇది చూడండి. అండ్ ఈ టైప్ ఆఫ్ సారీస్ మేము ఫెస్టివల్లో కూడా వేసుకోవచ్చు, చాలా యూనిక్ కాన్సెప్ట్స్ ఉంటుంది.
అవును.
ఇది చూడండి వాయిలెట్ రాణి, అన్నికి కాంట్రాస్ట్. ఈ పైపింగ్ వస్తుంది కదా, పింక్కి ఎల్లో బ్లౌజ్, ఈ వాయిలెట్కి రాణి పింక్ అండ్ ఈ రెడ్కి yellow blouse.
హుహు. ఓకే. Yellow. Okay.
So next concept ఇది టైప్ ఆఫ్ పొజిషన్ ప్రింట్లో, ఇది కూడా seven thousand five hundred range ఉంటుంది.
హుహు. ఇది కూడా డిఫరెంట్‌గా ఉందండి. చూసుకోవచ్చు.
ఎందుకంటే మ్యామ్ ఈ వర్క్ ఉంటుంది. మెటీరియల్ ఫస్ట్ చూడండి, హెచ్ఓ సిల్క్ మెటీరియల్ ఉంది. వర్క్లో మొత్తం డిజిటల్ ప్రింట్ బార్డర్ వచ్చి పొజిషన్ ప్రింట్లో మొత్తం కర్దానా వర్క్ ఉంది.
వర్క్ కూడా డిఫరెంట్‌గా ఉంది. స్టోన్ వర్క్ ఇచ్చారు.
కింద కూడా చూడండి
కర్దానా వర్క్.
వావ్,
ఇది first highlight part of the saree. మొత్తం చూడండి, పొజిషన్ ప్రింట్ వచ్చి అవుట్లైన్ కర్దానా వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది. సింపుల్ ఎలిగెంట్లో గ్రాండ్ శారీ ఉంది.
అవును.
And first not the least పళ్ళు చూడండి.
పళ్ళు వావ్, బ్యూటిఫుల్ ఉందండి. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి.
ఈ పళ్ళు పార్ట్. ఎస్, సో ఈ ఎపిసోడ్స్లో అన్ని యూనిక్ కాన్సెప్ట్స్ చూపినా కదా చూపించినా కదా మ్యామ్.
ఓకే
సో ఎట్లానే యూనిక్ కాన్సెప్ట్స్ మన స్టోర్లో, స్వాతి సారీ స్టోర్స్లో ఉంటుంది at best rate and best quality.
Okay.
So ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి బుక్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయిపోతుంది, shipping charges additional. Or else video call facility ఉంది, వీడియో కాల్ కూడా షెడ్యూల్ చేసి వీడియో కాల్ పైన కూడా చూడొచ్చు. థర్డ్ అండ్ సబ్సే బెస్ట్ ఆప్షన్ అంటే స్టోర్ విజిట్ చేసి లైవ్గా చూసి తీసుకోవచ్చు. మన దగ్గర వెరైటీస్ సిక్స్ హండ్రెడ్ నుంచి up to ten eleven thousand range వరకు ఉంటుంది మ్యామ్. సో విజిట్ చేయండి Swathi Saree Stores behind Mahakali Temple. Thank you.